అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఘనంగా మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. 43 కేజీల కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం చేసిన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. నర్సీపట్నం టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆధ్వర్యంలో ఘనంగా ఐటీశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. స్థానిక అబిద్ సెంటర్ వద్ద టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తల నడుమ చింతకాయల విజయ్ బాబు మంత్రి నారా లోకేష్ 43వ సంవత్సరంలోకి అడుగేడుతున్న సందర్భంగా 43 కేజీల కేకు కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు తినిపించారు. అనంతరం సభ ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసిన అన్నదానంలో చింతకాయల విజయ్ స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ ముందుగా మంత్రి నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జాతీయ పార్టీలకు లేని స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి సభ్యత్వాలు నమోదు చేయించి, టీడీపీని ముందువరుసలో నిలిపిన ఘనత పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ కే దక్కుతుందన్నారు. ఆయన పోరాట పటిమను అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని, పడిన చోట నుంచి లేచి నిలబడాలని ఆయన జీవన యాత్ర స్ఫూర్తి కలిగించిందని నాయకులు పేర్కొన్నారు. ఓడిన మంగళగిరిలోనే తిరిగి పోటీ చేసి, అధిక మెజారిటీతో గెలిచిన ప్రత్యేకత ఆయనకే చెల్లిందని, ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేపట్టి, ఎన్నో ఇబ్బందులు ఎదురైనా పూర్తి చేసిన ఘనత ఆయనది. 2014 మహానాడులో పార్టీ కార్యకర్తలే నా కుటుంబం అని మాటిచ్చిన లోకేష్, దేశంలో ఎక్కడాలేని విధంగా కార్యకర్తలందరికీ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించారన్నారు. ఇన్సూరెన్స్ పరిహారాన్ని 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచి, కార్యకర్తల కోసం అంకితభావంతో పనిచేశారు. కోవిడ్ సమయంలో ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా అర్ధరాత్రి సమయంలో స్పందించి, సహాయం అందించిన వారిలో లోకేష్ ముందువరుసలో ఉన్నారు. అలాగే, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా ఏ ఘటననైనా నిరంతరం పర్యవేక్షించి, కార్యకర్తలకు అండగా నిలిచారు. పరిచయం లేని నియోజకవర్గం నుంచి పోటీ చేసి అధిక మెజారిటీతో గెలవడం ఆయన ప్రత్యేకత అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డ్ కౌన్సిలర్లు, ఇన్ఛార్జ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్లేస్ ఉండాలి అందరూ కూడా.
ఈరోజు ముఖ్య పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందండి. చాలామంది యువకులు వాళ్ళు అభిమానంతో ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం పెట్టాలని చెప్పి ఒక 3 రోజుల ముందు నిర్ణయించి ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం పెట్టి ఆయనకి మంచి జరగాలని చెప్పి ఈ సందర్భంగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈరోజు నర్సీపట్నంలో కష్ట నష్ట సమయాల్లో కార్యకర్తలు కష్టం ఉన్నప్పుడు ఆయన నిలబడ్డారు. అందుకు ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యకర్త వాలంటీర్గా వచ్చి వాళ్ళందరూ కూడా చాలామందిని ఎవరైతే అన్నం అవసరమైన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈరోజు తినిపించడం అనేది చాలా సంతృప్తిగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా, ఈ పుట్టినరోజు సందర్భంగా ఆ దేవుడి దయ వల్ల, అయ్యప్ప స్వామి దయ వల్ల, మిగతా అన్ని దేవుళ్ళ దయ వల్ల, శివుడు పార్వతి దయ వల్ల ఆయనకి మంచి ఆరోగ్యం కలిగించి సుఖశాంతులతో బతికి రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జెండాని కాపాడే విధంగా ఆయనకి బాగా స్ట్రెంగ్త్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. దానిలోనే అందరూ యువకులందరూ కూడా ఆ యోగాలంలో కూడా పాల్గొన్న తర్వాత ఎంతో అభిమానంతో ఈరోజు నారా లోకేష్ గారికి ఈరోజు ఆయన IT మినిస్టర్గా, ఎడ్యుకేషన్ మినిస్టర్గా రాష్ట్రం పేరుని నలుమూలలకి ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తూ ఈరోజు దావోస్లో ఉన్నారు. ఆయన బర్త్డే రోజు కూడా ఆయన కష్టపడుతున్నారు. ఈరోజు అలాంటి సమయంలోని ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవాలని యూత్ కమిటీ కానీ, నాయకులు కానీ, పంచాయతీ పెద్దలు కానీ అందరూ కూడా భావించి మండల పార్టీ ప్రెసిడెంట్ ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి అన్నదాన కార్యక్రమం పెట్టి ఈరోజు వేలాది మందికి అన్నం పెట్టాలి. అలాగే ఈ కేక్ కటింగ్లో పాల్గొని అందరినీ కూడా ఆయనకి శుభాకాంక్షలు చెప్పి ఆ దేవుడి దయ వల్ల ఆయనకి ఆరోగ్యం అన్ని విధాలుగా బాగుండి, అదేవిధంగా ఆయన శక్తితోటి ముందుకు వెళ్ళి అన్ని విధాలుగా ఈ తెలుగుదేశం జెండాని రెపరెపలాడించి భవిష్యత్తును కాపాడే నాయకుడు కాబట్టి ఆయన సుఖశాంతులతో బాగుండాలని ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందండి. ఈరోజు నన్ను పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా అందరూ కూడా మనందరం కలిసి చేసినందుకు చాలా సంతోషంగా భావిస్తూ, అలాగే నర్సీపట్నం ప్రాంతం ఎప్పటికీ కూడా మా కష్ట సమయాల్లో లోకేష్ గారు వచ్చి ఇక్కడ నిలబడ్డారు. ఆ వ్యక్తికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. Thank you.
అమ్మవారి విగ్రహం ఎన్ని అడుగులు పెట్టాలని?
చెరువు మధ్యలోని పార్వతీ పరమేశ్వరుది 108 అడుగులు విగ్రహాన్ని కేరళ శిల్పి ఆయనతోటి పెట్టాలని చెప్పి నిర్ణయించి ఆ సంకల్పం తీసుకొని నేను ఆల్మోస్ట్ ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే ఇప్పటికి 4-5 నెలల నుంచి ప్రాజెక్ట్ మొదలుపెట్టాం ఆ డిజైన్లు అన్నీ. అప్పటి నుంచి కూడా నాన్ వెజ్ కూడా నేను ముట్టుకోవట్లేదు, ముట్టుకోకుండా సంకల్పంతో ముందుకెళ్తున్నాను. కాబట్టి నేను నర్సీపట్నం ప్రజానికాన్ని మొత్తం కోరుతుంది ఏంటంటే మీరందరూ కోరుకోండి, అది నిజంగా మంచి ప్లేస్ అవుతుంది. రేపు రాను రోజు ప్రపంచం అంతా దాని వైపు చూసే విధంగా నర్సీపట్నం ప్రాంతం ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా చెప్తాను. Thank you.